సంవత్సరం అయినందుకు మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నన్ను యాభై ఐదు వేల మెజార్టీతో మీ నమ్మకంతో నన్ను గెలిపించారు. అదే నమ్మకంతో ఐదు సంవత్సరాలు మీకు పనిచేసి కోవూరు నియోజకవర్గ ప్రజల కష్టాలు తీరుస్తానని చెప్పి ఎంపీ వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారి సహారంతో సహకారంతో మీకు మీ కష్టాలు తీరుస్తానని కూడా మాటిస్తున్నాను. ఇది ఒక్కటే కాదు, వీళ్ళు మచ్చుకు మాత్రమే ఈ రోజు నేను హౌసింగ్ చెప్పాను. ఇరిగేషన్ కాలువల్లో అయితే వాళ్ళు తిన్నదానికి అవధులు లేవు. అదే విధంగా ప్రతి ఒక్క దాంట్లో రోడ్లు అయితేనేమి, ఎక్కడ ఎక్కడ రోడ్లు వేశారో, ఎక్కడ ఇరిగేషన్ కాలువలు ఉన్నాయో, ఎక్కడ ప్రభుత్వ భూములు ఆక్యుపై చేశారో మొత్తం కూడా బయటికి తీసుకొని వస్తాము. ఇప్పటిదాకా పోనీలే పాప వీళ్ళు ఏదో చేసేసారు, తప్పులు చేశారు అని ఇప్పుడు దాకా అనుకుంటే ఈ రోజు మళ్ళీ వెన్నుపోటు దినం ఒకటి ఎత్తుకొని వచ్చారు. కాబట్టి వీళ్ళు ఎవరికి వెన్నుపోటు పొడిచారో అది ప్రజలకి తప్పకుండా తీసి చూపిస్తామని కోవూరు నియోజకవర్గంలో ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.